రాష్ట్రంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. అర్ధరాత్రి నుంచే పెద్ద సంఖ్యలో చర్చిలకు చేరుకున్న క్రైస్తవులు ప్రార్థనలు చేశారు. యేసును స్మరిస్తూ ప్రత్యేక గీతాలు ఆలపించి ఉత్సాహంగా గడిపారు. పలుచోట్ల చిన్నారులు శాంటా వేషధారణలో ఆకట్టుకున్నారు. పాస్టర్లు ప్రత్యేక ప్రార్థనలు చేసి భక్తులకు ఆశీస్సులు అందజేశారు.
రాష్ట్రంలో క్రిస్మస్ను క్రైస్తవులు ఘనంగా జరుపుకున్నారు. తెల్లవారుజాము నుంచే చర్చిల వద్ద సందడి నెలకొంది. విద్యుద్దీపాలు, నక్షత్రాలతో ప్రార్థనా మందిరాలు కళకళలాడాయి. యేసుక్రీస్తు రాక వివరిస్తూ మత పెద్దలు వాక్యోపదేశం చేశారు. ప్రభువును కీర్తిస్తూ ఆరాధన, ప్రార్థనలు చేశారు. చర్చిల్లో ఎక్కడ చూసినా క్రిస్మస్ చెట్లు, నక్షత్రాలు, తోరణాలు, శాంతాక్లాజ్ బొమ్మలే దర్శనమిచ్చాయి. హైదరాబాద్ శేరిలింగంపల్లిలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. క్రైస్తవులు ప్రత్యేక ప్రార్థనలు, ఆరాధనలో పాల్గొన్నారు. మియాపూర్ కల్వరీ టెంపుల్లో బ్రదర్ సతీష్ ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. యేసుక్రీస్తు జననంపై కళాకారులు చేసిన నాటకం అందరినీ ఆకట్టుకుంది. సికింద్రాబాద్లో సెయింట్ మేరీస్ చర్చిలో వేలాదిగా తరలివచ్చిన క్రైస్తవులు క్రిస్మస్ సంబరాల్లో పాల్గొన్నారు. సామూహిక ప్రార్థనలతో పరిసరాలు మార్మోగాయి. క్రీస్తు పాటలను పాడుతూ కరుణామయుణ్ణి స్తుతించారు. ఆసియాలోనే రెండో అతిపెద్ద చర్చిగా పేరుగాంచిన మెదక్ కెథడ్రల్ చర్చిలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఆనవాయితీ ప్రకారం చర్చి కమిటీ సభ్యులు సిలువను ఊరేగింపుగా తీసుకొచ్చి చర్చిలోని ప్రధాన వేదిక మీద ప్రతిష్ఠించారు. చర్చిలో incharge bishop right reverend Reuben Mark భక్తులకు దైవవాక్య సందేశమిచ్చారు. జగిత్యాల జిల్లా మెట్పల్లిలో ఓ పాఠశాలలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పలువురు చిన్నారులు శాంటాక్లాజ్ వేషధారణలో అలరించారు. చిన్నారులు, ఉపాధ్యాయులు కలిసి కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్లోని సిఎస్ఐ చర్చిలో క్రిస్మస్ సంబరాలు అంబరాన్నంటాయి. ప్రార్థనా గీతాలు, సంకీర్తనలు, యేసుక్రీస్తు నామస్మరణతో చర్చిలు మారుమోగాయి. ఖమ్మం జిల్లా బయ్యారంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు. ప్రేమ, శాంతి, సేవాభావం అనే క్రీస్తు బోధనలు సమాజంలో మరింత విస్తరించాలని ఆకాంక్షించారు. నల్గొండ జిల్లాలో పర్యటించిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని రాష్ట్ర ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. హుజూర్నగర్ క్రిస్మస్ సంబరాల్లో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూరు నిర్వహించిన వేడుకల్లో మంత్రి జూపల్లి కృష్ణారావు పాల్గొని ప్రతి ఒక్కరూ శాంతి, ప్రేమ కలిగి ఉండాలన్నారు. హైదరాబాద్ గచ్చిబౌలిలో పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ కేక్ కట్ చేసి క్రైస్తవులకు శుభాకాంక్షలు తెలిపారు. అబిడ్స్లో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు. ఫతేనగర్ వేడుకల్లో పాల్గొన్న మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్ని మతాల వారు ఐక్యంగా ఉండి సమాజాభివృద్ధికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. మెదక్ చర్చిలో మాజీ ఎమ్మెల్యేలు పద్మా దేవేందర్ రెడ్డి, మైనంపల్లి హనుమంతరావు ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొన్నారు.